ఈ మోషే ఏలియా పాత నిబంధన కాలంలో అప్పటికి పునరుద్ధానం తెలియదు. ఒకవేళ ఈ మోషే ఏలియా పునరుద్ధానం అయ్యి వచ్చుంటే అప్పుడు దాకా పునరుద్ధానం యేసుప్రభు వారు కాలేదు. వీళ్ళు పునరుద్ధానం అయ్యి వచ్చారా లేదా? ఒకవేళ పునరు పునరుద్ధానం కాకపోతే ఆ ప్రత్యక్షత ఏంటి, ఎలా అయ్యారు?
ఏంటి వాళ్ళు వాళ్ళు ఏ రూపంలో ఉన్నారంటారు?
ఆ, ఆ, అంటే అది కాదు సార్, పునరుద్ధానము అప్పుడు దాకా లేదు అంటే పునరుద్ధానం ఎవరు కాలేదు.
పునరుద్ధానం గురించి అవగాహన లేదు, అవగాహన లేదు.
ఆ, యేసుప్రభు వారు కూడా అప్పటికి మరణించి పునరుద్ధానం అవ్వలేదు.
ఓకే, వీళ్ళది పునరుద్ధానమా మరొకటా అని అడుగుతున్నారు అంతే కదా?
ప్రత్య ఆ, అవును అవును ఆ ప్రత్య
రైట్. పునరుద్ధానంలో అసలు మొదట దాన్ని మనం అర్థం చేసుకోవాలి. పునః ఉత్థానం, ఉత్థానం అంటే లేవడం. చచ్చిన వాడు మళ్ళీ లేవడు, చచ్చినా లేవడు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ లేచాడు అంటే దాన్ని పునరుద్ధానం అన్నారు. రిసరెక్షన్, సర్జ్ అనమాట, మళ్ళీ. అయితే ఈ పునరుద్ధానం ఎలా ఉంటుంది? దాని స్వభావం ఎలా ఉంటుంది? ఒక కొత్త శరీరంతో లేస్తాం, ఇక మరణం లేనటువంటి శరీరంతో లేస్తాం. అసలు అమృత మహోత్సవం అప్పుడు జరుగుద్ది అనమాట. మృతము లేని మహోత్సవం అనమాట అది అమృత మహోత్సవం. ఇక దీనికి మరణం ఉండదు ఈ శరీరానికి. అంతేకాదు, సైంటిఫిక్గా మాట్లాడితే ఆ శరీరము త్రీ ప్లస్ డైమెన్షనల్ శరీరం అనమాట. అంటే ఈ గోడలోంచి కూడా దూసుకుని వెళ్ళిపోతుంది, ఆ స్తంభంలోంచి కూడా దూసుకుని వెళ్ళిపోతుంది. శరీరానికి ఏం కాదు, గోడకేం కాదు. అర్థమైందా? ఇది పునరుద్ధాన శరీరంకు ఉన్నటువంటి స్వభావం. అయితే పునరుద్ధానం గురించి మనకి కొత్త నిబంధన ఏం చెప్తుందంటే, యేసుక్రీస్తు వారు మొదట లేచారు, ఆయన ప్రథమ ఫలం. కాబట్టి యేసుక్రీస్తు వారికి ముందు ఆయన లాంటి కొత్త నిబంధనలో చెప్పినటువంటి పునరుద్ధానం లేదు, లేనే లేదు. మరి ఈ మోషేకి ఏలియాకి వీళ్ళకి ఏం జరిగింది అని మనం చూస్తే, నిజానికి ఏలియా చనిపోలేదు. ఇప్పుడు పునరుద్ధానం ఎవరికి? మృతి నొందిన శరీరము మళ్ళీ అమృతతుల్యంగా లేవడం, చూసారా? కానీ ఈ కేసు ఎవరికి అప్లై అవ్వదు? ఏలియాకి అప్లై కాదు. మోషే శరీరం గురించి మనకు తెలియదు, మేబీ ఆయన కూడా అలాగే వెళ్ళడం మనకు తెలియదు, it's a mystery. So వీళ్ళిద్దరు వచ్చారు యేసుక్రీస్తు వారు కొండపైన రూపాంతరం చెందినప్పుడు. కాబట్టి వాళ్ళకి ఒక డిఫరెంట్ శరీరం రూపం ఉంది. అది రేపు మనం పొందబోయే మహిమ శరీరమా కాదా మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు ముందుగానే పునరుద్ధానం చెందితే యేసుక్రీస్తు వారు ప్రథమ ఫలం అవరు. ఇప్పుడు మీకు ఇంకోటి కూడా చెప్తాను. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మీరు యాభై వచనం తర్వాత చదివితే, యేసుక్రీస్తు వారు సిలువలో చాలా పెద్దగా కేక వేసిన తర్వాత బండలు బద్దలైనవి. ఏ బండలు అవి? సమాధుల బండలు బద్దలైనవి. అందులో నుంచి మృతులు లేచారు. వాళ్ళు తర్వాత వెళ్ళి, యేసు పునరుద్ధానుడైన తర్వాత వాళ్ళు యెరూషలేములోకి వెళ్ళి తమ బంధువులకి కనపడ్డారు. వాళ్ళు కూడా పునరుద్ధానం చెందారు. ఎప్పుడు పునరుద్ధానం చెందారు వాళ్ళు? యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నప్పుడే పునరుద్ధానం చెందారు. ఆయన బాడీ కూడా ఇంకా దించలా. కానీ వాళ్ళు మళ్ళీ చనిపోయారు. లాజరు కూడా పునరుద్ధానం చెందాడు, కానీ మళ్ళీ చనిపోయాడు. యేసుక్రీస్తు లాంటి పునరుద్ధానం, అమృతతుల్యమైనటువంటి పునరుద్ధానం, మృతము లేనటువంటి అక్షయమైన పునరుద్ధానం ఎవరికీ జరగలేదు. కాబట్టి ఈ ఏలియాది మోషేది స్పెషల్ కేటగిరీ అనమాట అది.
స్పెషల్ కేటగిరీ అది. మేబీ ఇప్పుడు రేపు మనం బ్రతికుండంగానే మనం నిజమైన విశ్వాసులమైతే యేసు ప్రభు వచ్చారనుకోండి, మనము మనందరినీ గబగబా ఫ్యూనరల్ సర్వీస్ చేసి మళ్ళీ పునరుద్ధానం చేయడు ఆయన. మనము రెప్పపాటు కాలంలో ఈ శరీరము మహిమ శరీరంగా మారిపోతుంది. అంటే మరణం చూడకుండానే మనం మనము ఏలియాలాగా మారిపోతాం. మేబీ ఇలాంటి ఒక చేంజ్ ఏలియాలో ఉండుండాలి. But it's a mystery. But definitely వాళ్ళు కూడా ఒక అమృతతుల్యమైనటువంటి రూపంలో వచ్చారు. అది మనకు తెలియదు, ఎందుకంటే దేవుడికి సంబంధించిన చాలా మిస్టరీస్ మనకున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. సో మనకు తెలిసింది ఏంటంటే అర్థమైనంత వరకు అర్థం చేసుకోవాలి, అర్థం కానంత వరకు అర్థం కాదని అర్థం చేసుకోవాలి. అర్థమైందా? మార్క్ ట్వైన్ ఏమన్నాడంటే, బైబిల్లో నాకు అర్థం కాని విషయాలతో సమస్య లేదు, అవి ఎటు అర్థం కావు, దేవుడు నన్ను లెక్క అడగడు. బైబిల్లో నాకు అర్థమైన విషయాలతోటే సమస్య, ఎందుకంటే వాటిని నేను పాటించాలి, రేపు దేవుడు లెక్క అడుగుతాడు. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఏమిటంటే, బైబిల్లో అర్థమైన విషయాల గురించి ఎక్కువ వరి అవ్వండి, అర్థం కాని విషయాల గురించి ఎక్కువ వరి అవ్వకండి.